ముప్పై ఆరో డివిజన్లో మా బాలగోవిందు కార్పొరేటర్ కదా అదేవిధంగా మా రుహుల్లా గారు కావచ్చు స్థానిక నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు అందరం కూడా కలిసి రావడం జరిగింది ఈ డివిజన్లో చక్కటి అభివృద్ధి మీరు గతంలో చూసుకుంటే కానీ గ్రౌండ్స్ ఏ విధంగా ఉండేది ఈరోజు జంకాన గ్రౌండ్స్ ఏ విధంగా ఉంది ఒకసారి చూడండి అంటే స్విమ్మింగ్ పూల్స్ కావచ్చు ప్రతి ఒక్కటి అభివృద్ధి చేయడం ఏదైతే దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు చాలా వరకు పరిష్కరించడం జరిగింది ఇంకా అరకొర చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్తో ఆగడం జరిగినాయి చాలా వరకు ఇక్కడ అందరికీ కూడా అమరావతిలో ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది ప్రతి ఒక్కళ్ళు కూడా స్థలం చూసి సంతోషపడ్డారు జగనన్న శంకుస్థాపన చేసిన ఇల్లు నిర్మాణం అయిపోతాయని చెప్పి అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు కానీ ఈ వీళ్ళ ఆనందాన్ని నీరు కార్చే విధంగా చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా అమరావతిలో పేదలకి ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో స్టే కోర్టులో కేసు స్టే తీసుకొచ్చాడు కానీ ఈరోజు మనందరం కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళందరికీ స్థలాలు ఇవ్వడం జరిగింది దేవుడు దయతో జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో వాళ్ళ స్థలాలు ఇచ్చారు కాబట్టి తప్పకుండా అక్కడ ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం దీంట్లో ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు చంద్రబాబు లాంటి దుర్మార్గుడు అమరావతిలో కేవలం ధనికులు మాత్రం ఉండాలి పేదలకు ఉండే అర్హత లేదు అని చెప్పని కోర్టులో కేసులు వేసి వ్యవస్థల్ని ఏదో అబద్ధాలు చెప్పి ఆ విధంగా వ్యవస్థల ద్వారా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తాడు ఇది ఎంతకాలం కూడా ఆగదు ఎందుకంటే నిజం ఎక్కువ కాలం తాగదు వచ్చేస్తుంది బయటికి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి ఏదైతే అమరావతిలో పట్టాలు ఇచ్చాడో అమరావతిలో అందరికీ కూడా అటు విజయవాడ వెస్ట్ కానీ సెంట్రల్ కానీ ఈస్ట్ కానీ మూడు నియోజకవర్గాల్లో కూడా చక్కగా మంచి స్థలాలు పేదలకు పంచిపెట్టడం జరిగింది ఆ స్థలాల అర్హత ఇప్పుడు కూడా వాళ్ళకే ఉంది ఇల్లు నిర్మాణం కూడా దేవుడి దేవాల కోర్టులో స్టే కనుక కొట్టేస్తే తప్పకుండా వెంటనే త్వరితగత నిర్మాణం చేపట్టి వీళ్ళందరికీ కూడా త్వరితగతిన వెళ్ళిస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది పేదలకి ఇటువంటి చెడ్డ పనులు చేయొద్దని చెప్పి నేను చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి నేను హితూ పలుకుతున్నాను ఎందుకంటే ఏదైనా చేస్తే మంచి చేయండి మంచి చేస్తే ప్రతిదానికి అడ్డుకొని పేదలను ఇబ్బంది పెడితే మళ్ళీ మీరు దిక్కుమాలిన పరిస్థితికి మీరు వెళ్తారని చెప్పని చంద్రబాబుకి నేను పవన్ కళ్యాణ్కి మీ ద్వారా తెలియపరచుకుంటాను ఈరోజు ముప్పై ఆరోల్లో మన గడప గడప పాదయాత్ర మన ఇన్ఛార్జ్ అయిన వెల్లపల్లి శ్రీనివాస్ గారు అదేవిధంగా సనిగంగా బాలగోవింద్ గారు అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ నాయకులు అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ అందరూ పాల్గొనడం జరిగింది ప్రతి ఇంటికి వెళ్తే ఒకే ఒకటి అన్న మాకు పింఛన్ వస్తుంది అన్న మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం గొప్పగా చదువుతున్నారు అన్నా ఆల్రెడీ మా చెవి వచ్చింది అన్న మాకు ఇళ్ళ పట్టా వచ్చిందని అసలు చూపిస్తున్న ఆ సంతోషం ఆనందం మాకు ఎంతో ఆనందంగా ఉందండి దేనికంటే జగనన్న నవరత్నాలు ప్రతి నత్నం నవరత్నాలు ప్రతి రత్నం ప్రతి ఇంటికి అందజేస్తున్నారు కాబట్టి ఒకటే ఒకటి జగనన్న వస్తేనే పేదలు మంచిగా ఉంటారు అంటే జగనన్న వస్తేనే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు గొప్ప స్థాయి ఉండేదని ప్రతి ఒక్కళ్ళు చెప్పడం మాకు ఆనందం ఇక్కడ కొత్త కొత్త డ్రామాలు వేస్తూ కొత్త కొత్త యాక్టింగ్ చేస్తూ జనసేన కానీ టీడీపీ ముందుకు వస్తారు వాళ్ళు చీపీలు తిరిపేసి కొడతామన్నా అని వాళ్ళు వాళ్ళే డైరెక్ట్గా చెప్పడం అదే ఇక్కడ మన బాలగోవి కూడా మంచి డివిజన్ ఒక మోడల్ గా చూసుకోండి స్విమ్మింగ్ పూల్ గతంలో ఎలా ఉంది అదే స్విమ్మింగ్ పూల్ పెడు చూడండి ఎలా ఉందో అంటే కార్పొరేషన్ నిధులతో గొప్పగా ఏర్పాటు చేసి ప్రతి రోడ్డు అభివృద్ధి చేసి ఏంటంటే ప్రతి ప్రతి షాప్లో అభివృద్ధి చేసినా బాలగోంద్ కూడా నాకు ధన్యవాదాలు అదే అదేవిధంగా ఈ డివిజన్లో మంచి మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుతాం అదేవిధంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు జగన్ ఎప్పుడు తోడుగా ఉంటామని చెప్పగలుగుతాం చెక్కింది చంద్రబాబు నాయుడికి ఏం చేయాలో అర్థం కాక కొడుక్కి ఇంట్లో పెట్టుకొని ఎండీ ఒక మ్యాజిక్ ఏం చేయాలో నీకు దమ్ముదారు దారి అసలు నీ కొడుకు ఇంట్లో కూర్చోడండి అసలు నువ్వు అసలు చంద్రబాబుకి పిచ్చెక్కిందండి చంద్రబాబు లాస్ట్ డెడ్ లైన్ ఈసారి ఎట్లాగైనా కాళ్ళు పట్టుకున్నా చూడండి అసలు షర్మిలమ్మకి ఏంటండి ఎక్కడో హైదరాబాద్ ఉన్న షర్మిలమ్మకి తీసుకొచ్చి ఇక్కడ నుంచో పెట్టి చూడండి ఒక ఒక అన్నయ్య మీద ఒక చెల్లి ఎండీ ఎంత అంటే చంద్రబాబు నాయుడు దేనికైనా దిగజారిపోతాడు చంద్రబాబు నాయుడికి గెలిపే అవసరం నేను ఎవరు ఏమనుకుని ఎవరు ఏం సంకనాకిలా పర్వాలేదు అదేవిధంగా చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు బుద్ధి చెప్తారండి ఈసారి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంగా నూతనంగా ఎన్నుకోబడిన ఇన్ఛార్జీలైన శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ముప్పై ఆరో డివిజన్లో గడప గడప ఇది ప్రోగ్రామ్స్ నిర్వహించారు దీంట్లో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రుహులా గారు అలాగే కార్పొరేటర్ గారు మన ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పాల్గొన్నారు విజయవాడ మూడు నియోజకవర్గాల్లో ఫస్ట్గా బంపర్ మెజార్టీగా సెంట్రల్ నియోజకవర్గం పాతికేల నుండి ముప్పై వేల మెజార్టీతో కాక విజయమోతా మోగడం డంగా డంకాగా ఈ జనాలు చూస్తే నిదర్శనంగా కనపడుతుంది ప్రతి గడపకి గెళ్ళాం ప్రతి తలుపు చెప్తే వాళ్ళ ఒకే సమస్య చెప్తున్నారు మీ రోజు రావడం అవసరం లేదండి మీకు మేము ఓటు ఎప్పుడు వేసుకోవాలని ఆ సమయం ఎప్పుడు వచ్చిందో ఆ సమయం అయితే అని అందరూ ఎదురు చూస్తున్నారు ఈ ఈ సునామీలో జనసేన కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఏది వచ్చినా కొట్టుకుని కూడా ఖాయం అండి మీరు తిరిగే అవసరం లేదు ఆల్రెడీ ఇక్కడ విష్ణు గారు మాకు చేయాల్సిన సేవలు మొత్తం చేసేసారు మీరు దాన్ని మీరు ఇప్పుడు అనుభవించాలని నేను ఇదే చెప్తున్నారు వీళ్ళందరికీ మేము ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాం ఇంత మంచి పోగ్రాన్ని గోవిందరి నిర్వహించిన అన్ని కూడా ప్రత్యేకత అవుతుంది